ఇక ఇంకొక వార్త, ఇగో అచ్చా ఇది పంపించిర్రా సంజయ్ కుమార్ది. MLA Sanjay Kumar మన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకి కవితకి చాలా ఇష్టమైనటువంటి నాయకుడినే. ఈ నాయకుడిని ఎంత మంచి సింపుల్గా చేర్చుకుడు చూడు, బా ఎంత ఆనందంగా అనిపిస్తుందో, ఎంత సంతోషంగా ఉన్నారో. ఒక్కొక్క బర్రెను బంజరు తోటలో కట్టేసుకుంటున్నట్టు లోపలికి వేసుకుంటా ఉన్నారు ఒక్కొక్కలని అని ప్రజలు అనుకుంటా ఉన్నారు. అరే సన్నాసి నిన్ను గెలిపించిందేడా జగిత్యాల, నువ్వు ఈ గంగ చేరితే ఇప్పుడు ఏంది నీ పరిస్థితి? మరి అక్కడ ఉన్నటువంటి జగిత్యాల కాంగ్రెస్ నాయకులు బండబూతులు తిడుతుర్రు. మొన్న పోచారం శ్రీనివాసరెడ్డిని కూడా అట్లే తిట్టిర్రు అక్కడ ఉన్నటువంటి నాయకులు. ఇలా ఇట్లా సిగ్గు అనిపించదా అని పెద్ద ప్రశ్న ఇక్కడ. ఇప్పుడు పదవి రాజ్యాంగబద్ధమైన పదవిలో లేనోడు చేరిండంటే సరే మనకు అవసరమై చేరిండో ఏదో అనుకోవచ్చు, కానీ నిన్ను గెలిపించినాక కూడా అక్కడ గెలిపించి ఆ ప్రజలు నిన్ను ప్రతిపక్ష పాత్రనే పోషించని చెప్పినాక నీకు ఇలా కౌగిలించుకోబడుతుంది రేవంత్ రెడ్డి కమ్మగా అయిపోయాడు. నీకు టికెట్ కూడా ఇవ్వకపోతుండే. యాక్చువల్గా బండి ఈ సంజయ్ కుమార్కి, బండి కాదు ఈయన కూడా సంజయ్ కుమార్, కరీంనగర్ జిల్లా కాబట్టి అట్లా వచ్చింది పేరు. కానీ జగిత్యాల సంజయ్ కుమార్కి టికెట్ కూడా రాకపోతుండే. ఈయన టికెట్ రావడానికి కల్వకుంట్ల kavitha కష్టపడ్డది. అక్కడ ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తే పోటీ చేస్తామని ప్రయత్నం చేస్తే kcr దగ్గర బాపు దగ్గర కూర్చొని కల్వకుంట్ల kavitha ఈయన టికెట్ ఫైనల్ చేయించుకుంది. ఒక్కసారి కాదు రెండు సార్లు ఫైనల్ చేయించుకుంది. మొన్న కూడా ఆయనకు టికెట్ నిరాకరిస్తారని చెప్పిండ్రు. అయినప్పటికి కూడా ఈయనకు టికెట్ ఇప్పించుకొని అత్యంత సన్నిహితుడుగా బీఆర్ఎస్ కావచ్చు, kcr కావచ్చు, ఇటు కవితకు కావచ్చు, ఎవరు పార్టీ మారినా మారకున్నా సంజయ్ మాత్రం పార్టీ మారడు అనేది వాళ్ళ లిస్టులో ఉంది. మా లిస్టులో కూడా అందరి లిస్టులో ఉండే. నేను కూడా చాలా మంది మారేటోళ్ళ లిస్టులు చెప్పిన, ఆ లిస్టులో సంజయ్ పేరు లేదు. దానికి కారణం ఏంటంటే కవితకు అత్యంత సన్నిహితుడు కాబట్టి ఆయన మారడు. మారని వాళ్ళల్లో నెంబర్ వన్ ఎవరు ఉన్నారంటే kcr, ktr, హరీష్ తర్వాత ఆయన అని చెప్పి అనుకున్నారు, ప్రశాంత్ రెడ్డి తర్వాత. సో ఇలాంటి పరిస్థితులలో ఇలాంటోడే మారిండు అంటే ఇక వట్టోళ్ళు ఉంటారా? ఇక వివేకానంద్, మాధవరం కృష్ణారావు, మాగంటి గోపీనాథ్ అని ఇట్లా పేర్లు చెప్తే ప్రకాష్ గౌడ్ ఉంటారా? ఆల్రెడీ పోయి రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, సునీత లక్ష్మారెడ్డి, దుబ్బాక ఆయన పేరేం పేరు మన కొత్త ప్రభాకర్ రెడ్డి, ఇద్దరు ముగ్గురు అయితే కలిసి వచ్చారు, నలుగురు కలిసి వచ్చారు కదా. సో ఇట్లాంటి పరిస్థితులలో పోయి కలిసి వచ్చిన వాళ్ళు ఇంకా ఈజీగా వెళ్ళిపోతారని చెప్పి క్లియర్గా కనిపిస్తా ఉంది. మరి వాళ్ళకి ఎట్లా సిగ్గు అనిపిస్తలేదో, ఎట్లా బుద్ధి అనిపిస్తలేదో, మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో. ఇంకొక ఇంకో వార్త వచ్చింది. కాంగ్రెస్ లోకి సంజయ్ కుమార్, బీఆర్ఎస్ కు మరో దెబ్బ. ఇక రోజొక దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. సీఎం రేవంత్ సమక్షంలో చేరిన జగిత్యాల ఎమ్మెల్యే గులాబీ పార్టీకి దెబ్బ మీద దెబ్బలు తగులుతున్నది. బీఆర్ఎస్ Jagityala MLA Sanjay Kumar ఆదివారం cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి ఆయనకు హస్తం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మూడు రోజుల క్రితం బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరారు. ఆ షాక్ నుంచి తేరుకునే లోపే సంజయ్ కుమార్ సైతం గులాబీ పార్టీకి షాక్ ఇచ్చారంటూ షాక్ మీద షాక్ ఇస్తా ఉన్నారు. బాపుకి షాక్ మీద షాక్ ఇస్తా ఉన్నారు. సో హస్తినకు సీఎం మంత్రులు రాష్ట్ర అవసరాలపై కేంద్ర మంత్రులతో భేటీలు, కాంగ్రెస్ ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరు, విభజన చట్టం అంశాలపై కొత్త ఎంపీలకు గైడ్ లైన్స్ అంటూ ఇగో ఇది మొత్తానికి బీఆర్ఎస్కు బీఆర్ఎస్కు షాక్ మీద షాక్ ఇచ్చిరట.